ప్రసన్నతాం యా నగతాభిషేకతః తథానమమ్లౌ వనవాస దుఃఖతః. ముఖాంబుజ శ్రీరఘునందనస్య మే సదాస్తు సా మంజులమంగళప్రదా. మూలం ధర్మతరోర్వివేకజలధేః పూర్ణేందుమానందదం వైరాగ్యాంబుజభాస్కరం త్వఘహరం ధ్వాంతాపహం తాపహం మోహాంభోధరపుంజపాటన విధౌ ఖేసంభవం శంకరం వందే బ్రహ్మకులే కళంకశమనం శ్రీరామభూపప్రియం. ఈరోజు భారతదేశ చరిత్రలో చాలా ఒక ప్రత్యేకమైన రోజు. మీలో చిన్నపిల్లలకి అర్థం కాదు, కానీ ఈ ఎన్నో ఏళ్లుగా ఈ దేశంలో జరుగుతున్న డెవలప్మెంట్స్ అన్ని గమనిస్తున్న వాళ్ళు ఇలాంటి రోజు వస్తుందని చెప్పి ఊహించలేదు. కేవలం రాజకీయంగా మాత్రమే కాదు, నిజానికి అసలు రాజకీయాలకు ప్రమేయమే లేదు. ఎందుకంటే ఇంచుమించు 500 సంవత్సరాల నుంచి జరుగుతున్న ఒక సంఘర్షణ. నిజానికి ఇన్ని సంవత్సరాలు పట్టడానికి కారణం ఏంటంటే ఒక మతోన్మాదం, వివేకానంద స్వామి చెప్పిన మతోన్మాదం. నా మతమే గొప్పది, పక్క వాళ్ళ మతం మంచిది కాదు. బావిలో కప్ప ఆ కథ. బావిలో కప్పలా కనుక ఆలోచిస్తే మనుషులు మతోన్మాదులు అవుతారు. ఆ కారణం వల్లే ఇన్నాళ్ళుగా రాముడి జన్మస్థానంలో రాముడికి ఒక దేవాలయం అనేది లేకుండా పోయింది. అయితే దానికోసం రకరకాల సందర్భాల్లో ఇంచుమించు అప్పటి నుంచి ప్రతి తరంలోనూ ఒక సంఘర్షణ జరుగుతూనే ఉంది, పోట్లాట జరుగుతూనే ఉంది, మనుషులు చనిపోతూ ఉన్నారు. ఈ రోజునైతే ప్రత్యేకంగా జరిగింది ఏమీ కాదు. ఆ విధంగా ఏది ఏవైతేనే ఇవాళ మనకి అయోధ్యలో రామ జన్మస్థానంలో ఒక రామలాలాకు ఒక దేవాలయం ఏర్పడింది. ఆ సందర్భంగా మనం ఈ రోజున ఇక్కడ ఒక ప్రత్యేకమైన సమావేశం ఒకటి ఏర్పాటు చేశాం. అయితే ఈ రోజున నేను ప్రత్యేకంగా వైరాగ్యాంబుజ భాస్కరం అనే మాట మీద నాలుగు విషయాల మీద చెప్పదలుచుకున్నాను. మనం రామనామ సంకీర్తనం పాడేటప్పుడు వైరాగ్యాంబుజ భాస్కరం అని పాడతాం. దానికి అర్థం ఏమిటి? వైరాగ్య అంబుజ భాస్కరం, మూడు మాటలు ఉన్నాయి దానిలో. వైరాగ్యం అంటే మనందరికీ తెలుసు. వైరాగ్యం అంటే ఏంటో చెప్పుకుందాం ఇప్పుడు. అంబుజం అంటే కమలం, పద్మం, అంబుజం. భాస్కరం, భాస్కరం అంటే సూర్యుడు. సూర్యుడు ఎప్పుడైతే ఉదయిస్తాడో, ఎప్పుడు పైకి లేస్తాడో అప్పుడు కమలం వికసిస్తుంది. ఈ దీనిలో కవి చాలా అందంగా ఒక మాట చెప్పారు. ఏమిటంటే వైరాగ్యం అనే కమలం వికసించడానికి ఈ సూర్యుడు తోడ్పడతాడు. ఎప్పుడైతే ఈ సూర్యుడు కనిపిస్తాడో అప్పుడు వైరాగ్యం అనే కమలం వికసిస్తుంది. ఎవరి సూర్యుడు? ఎవరి సూర్యుడు అంటే శ్రీరాముడు. శ్రీరాముడు కనుక కనిపిస్తే వైరాగ్యం అనే కమలం వికసిస్తుంది. మామూలు సూర్యుడు కనిపిస్తే కమలం వికసిస్తుంది, శ్రీరాముడు కనిపిస్తే వైరాగ్యం అనే కమలం వికసిస్తుంది. ఎందుకు అలా ఎందుకు చెప్పాడు కవి? అలా ఎందుకు చెప్పాడంటే, రాముడి జీవితాన్ని కనుక గమనిస్తే అది పూర్తిగా వైరాగ్యమయం, వైరాగ్యంతో నిండిన జీవితం. ఏమండి, రామాయణంలో అంతా రాముడు మామూలుగానే ఉన్నాడు కదా, ఏదో విశ్వామిత్రుడితో వెళ్ళాడు, ఆయనకు సహాయపడ్డాడు, తర్వాత ఏమో పెళ్లి చేసుకున్నాడు, తర్వాత రాజ్యానికి వెళ్ళాడు, లేకపోతే అడవికి వెళ్ళాడు, అడవి నుంచి తిరిగి వచ్చాడు, మళ్ళీ రాజ్యం చేశాడు. ఇక అదంతా వింటే దీనిలో వైరాగ్యం ఎక్కడుంది? వైరాగ్యం అంటే ఏమిటి? అన్నీ విడిచిపెట్టి వెళ్ళడం వైరాగ్యం అంటే. సాధారణంగా మనం వైరాగ్యం అనగానే ఏమనుకుంటాము? ఏమండి అన్నీ వదిలేసి ఆయన వైరాగ్యం వచ్చిందండి ఆయనకి, ఆయన కూడా హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోయాడండి, అక్కడ తపస్సు చేసుకుంటున్నాడండి, ఆయన యోగి అయ్యాడు, అది వైరాగ్యం. కానీ వివేకానంద స్వామి చెప్పిన వైరాగ్యం అది కాదు. నిజానికి అసలు వైరాగ్యం అంటే అది కాదు. ఏమిటి వైరాగ్యం అంటే? వైరాగ్యం అంటే ఏంటంటే ఒకటే విషయాన్ని గురించి ఆలోచించడం వైరాగ్యం. మీరందరూ వివేకానంద స్వామి కొటేషన్ ఒకటి చెప్తారు, అందరికీ చాలా ఇష్టం. మొట్టమొదటి కొటేషన్ అదే. దానిలోనే వైరాగ్యం అంటే ఏమిటో చక్కగా వివేకానంద స్వామి డెఫినేషన్ ఇచ్చారు. ఏమిటి? Take up one idea, make that one idea your life, think of it, dream of it, live on that idea, make
Let the brain, muscles, nerves, every part of your body
be full of that idea.
Just leave every other idea.
This is the way to success. Just leave every other idea alone అని చెప్పారు. అది వైరాగ్యం అంటే ఏంటంటే, మీరు ఒక ఐడియా తీసుకోండి, ఆ ఐడియా తీసుకున్న తర్వాత ఏం చేయాలి? ఇంకా మిగిలిన రకరకాల ఐడియాలన్నీ వస్తూ ఉంటాయి బుర్రలోకి, వాటినన్నింటినీ వదిలిపెట్టండి అని చెప్పారు. వాటినన్నింటినీ వదిలిపెట్టడమే వైరాగ్యం. మరి రాముడి జీవితంలో ఈ వైరాగ్యం ఎక్కడ కనిపిస్తుంది మనకి? చాలా ఆశ్చర్యంగా రాముడి జీవితంలో మనం ఎక్కడ చూసినా సరే, వాల్మీకి రామాయణంలో మనం చూస్తే ఎక్కడ చూసినా రాముడు ఈ వైరాగ్యంతో పనిచేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. మొట్టమొదట మీ అందరికీ తెలుసు, రాముడు పిల్లవాడు కొంచెం ఎదిగి బాణాలు వేయడం నేర్చుకుని అది ఇది అయిన తర్వాత ఫస్ట్ ఎవరు వచ్చారు? విశ్వామిత్రుడు వచ్చాడు. వచ్చి ఏమన్నాడు? దశరథుడితో చెప్పాడు, రాముణ్ణి లక్ష్మణుడిని నాతో పంపించు అని చెప్పాడు. దశరథుడు భయపడిపోయాడు, కానీ మొత్తం మీద పంపించాడు. ఆ పంపించిన దగ్గర నుంచి రాముడు వెళ్ళి విశ్వామిత్రుడితో పాటు మిథిలా నగరానికి వెళ్ళి అక్కడ సీతాదేవిని వివాహం చేసుకుని తిరిగి వస్తాడు. అంతవరకు రాముడు లక్ష్మణుడు విశ్వామిత్రుడితో కలిసి తిరుగుతారు.
మీరు ఆ కథను కనుక మీరు అక్కడి నుంచి చదివితే రాముడు లక్ష్మణుడు ఎప్పుడు కూడా విశ్వామిత్రుడు ఏం చెప్తాడా అని చెప్పి రెడీగా ఉంటారు. వాళ్ళకి రాముడు విశ్వామిత్రుడితో వెళ్ళినప్పుడు ఆయన ఎక్కడెక్కడో అడవుల్లో అంతా నడిపించి నడిపించి తీసుకెళ్ళాడు చాలా దూరం. నిజానికి ఇప్పుడు దూరాల్లో కనుక చూస్తే అది ఇంచుమించు 700-800 కిలోమీటర్ల దూరం నడుస్తారు వాళ్ళు, ఇంకా అంతకంటే ఎక్కువే. అయితే అంత దూరంలో ఎప్పుడు కూడా గురువుగారి గురించే మాట్లాడుతుంటాడు, గురువుగారితోనే మాట్లాడుతుంటాడు, ఆయన ఏం చెప్తాడో అని వింటుంటాడు, అంతే తప్ప ఇంక వేరే ఏమీ చేయడు. గురువు ఏం చెప్తాడు అని చెప్పి వినడానికి రెడీగా ఉంటారు. ఆయన చెప్పిన విద్యలు బల అతి బల అనే విద్య కానీ, లేకపోతే రకరకాల శస్త్రాస్త్రాలన్నీ ఇస్తారు ఆయన. అవన్నీ కూడా ఆయన దగ్గర నేర్చుకున్నప్పుడు పూర్తిగా ఆయన మీదే మనసు పెడతారు. తర్వాత యాగం దగ్గర వారం రోజులు యాగం జరుగుతుంది, మీరిద్దరూ జాగ్రత్తగా ఉండండి, నేను ఇప్పుడు దీక్ష తీసుకుంటాను. విశ్వామిత్రుడు చెప్తాడు, నేను దీక్ష తీసుకుంటాను, దీక్ష తీసుకున్న తర్వాత నేను కదలకూడదు వారం రోజులు, మీ ఇద్దరు చూడండి అంటే వారం రోజులు రాముడు లక్ష్మణుడు ఇద్దరు నిద్రపోకుండా అక్కడే నిలబడి చూస్తూ ఉంటారు. ఏడో రోజు రాక్షసులు వస్తారు, మారీచుడు సుబాహుడు, అక్కడంతా జరుగుతుంది. దీనిలో మనకు కనిపించేది ఏంటంటే ఒక్క క్షణం కూడా వేరే ఆలోచన చేయరు. ఇది రాముడి యొక్క లక్షణంలో చాలా గొప్ప లక్షణం అన్నమాట. తర్వాత వెనక్కి వెళ్తే, అయోధ్యకి తిరిగి వెళ్తే, వివాహం అంతా అయిన తర్వాత తండ్రి ఏం చెప్తాడు, నీకు ఇప్పుడు పట్టాభిషేకం చేస్తాము అని చెప్తాడు. చెప్పిన తర్వాత మరుక్షణమే, ఎంత ఒక 7-8 గంటల్లోనే మళ్ళీ చెప్తారు, లేదు నీకు పట్టాభిషేకం లేదు, క్యాన్సిల్, నువ్వు అడవికి వెళ్ళాలి. అది కూడా మనం ఇక్కడ శ్లోకం ఒకటి చదువుతాం, ప్రసన్నతామ్యా నగతాభిషేకత తధానమంలో వనవాస దుఃఖత ముఖాంబుజ శ్రీ రఘునందనస్య మే సదాస్తు సా మంజుల మంగళప్రద. ఏమిటంటే, ఇదిగో నీకు పట్టాభిషేకం చేస్తామంటే ఆయన మొహం పొంగిపోలేదు. ఏదో బ్యాడ్మింటన్లో గెలిస్తేనే ఉస్ ఉస్ అంటారు, అవునా? అలాంటిది ఏమీ లేదు, ఎగ్జల్టింగ్ ఏమీ లేదు. లేదు లేదు నీ అన్నీ క్యాన్సిల్ అయిపోయాయి పో అడవికి పో అంటే ఆయన ఇట్లా చేస్తారా అది ఇది అని చెప్పి అరవడాలు తిట్టడాలు ఏమీ లేదు. వెళ్తానంట, కొంచెం కూడా దానికి ఏమీ బాధపడు. అప్పుడు కౌసల్య లక్ష్మణుడు అందరూ చెప్తారు, నువ్వు ఎదురు తిరుగు దశరథుడికి, నువ్వు రాజ్యం నువ్వు చేపట్టు అది ఇది అని చెప్తారు. చెప్తే ఏమంటాడు, తండ్రి మాట నిలబెడతాను అన్నాను నేను, నా జీవితంలో నేను అనుకున్నాను తండ్రి మాట నిలబెడతాను, తండ్రి మాట నిలబెడతాను. చివరికి కైకేయి వచ్చి చెబుతుంది, నా మాట వెనక్కి తీసుకుంటాను, నువ్వు రా, వెనక్కి తిరిగి రా, అయోధ్యకు పోదాం అంటాడు. అప్పుడు రాముడు ఒక మాట చెప్తాడు. ఏం చెప్తాడు? నువ్వు కాదు మాట వెనక్కి తీసుకోవడానికి, నేను మాట ఇచ్చాను మా నాన్నకి, ఏమన్నా వెళ్తానని అడవికి, నాన్న చచ్చిపోయాడు, ఇప్పుడు మాట వెనక్కి తీసుకోవడం కుదరదు. ఆయన వెనక్కి తీసుకున్నా సరే నేను వెనక్కి తీసుకోను, నేను ఎందుకు అడవికి వెళ్తాను. ఎంత అందమైన ఆలోచన చూడండి, ఎంత కష్టమైన ఆలోచన, ఎంత తీవ్రమైన వైరాగ్యం లేకపోతే ఆ పని చేస్తారు. ఆయనకి ఏది లెక్క కాదు. ఏమిటిగా లెక్క అంటే జీవితంలో ఒకటే ఒక లెక్క, తాను నిజాయితీతో బతుకుతున్నాడా లేదా, తాను ఆడిన మాటను తప్పకుండా బతుకుతున్నాడా లేదా, తాను సత్యానికి కట్టుబడి ఉన్నాడా లేదా, ఇదే మనకు కనిపిస్తుంది. ఈ విషయంలో ఏం భయం కానీ ఇంకోటి కానీ ఏమీ కనిపించదు. సీతాదేవి పోయినప్పుడు, సీతాదేవి రావణాసురుడు ఎత్తుకుపోయినప్పుడు చాలా కోపం వస్తుంది, వెతకడం మొదలు పెడతాడు. ఎలా సీతాదేవి గురించి ఎట్లా ఆలోచిస్తాడంటే ప్రతి ఆకుల్ని తీసి కూడా చూస్తాడట, సీతాదేవి అక్కడ ఉందేమో అని. అక్కడ ఏదైనా ఒక చెట్టు కనిపిస్తే చెట్టును అడుగుతాడట, ఏ సీతాదేవిని చూసావా నువ్వు? ఇంకోటి అంత నిష్ఠతో వెతుకుతాడు. నిష్ఠ అంటే ఏంటంటే ఒక రకమైన దుఃఖం ఉంది మనసు. సీతాదేవి ఎంతో ప్రేమించిన భార్య సీతాదేవి, ఆవిడే చాలా మంచిది. సీతాదేవి లాంటి భార్య, అంత ఏమంటారు పవిత్రమైన వ్యక్తి ప్రపంచంలో ఇంకెవరు లేరు, సీతాదేవి ఒక్కతే ఇప్పటిదాకా. అటువంటి వ్యక్తి ఎవరు ఎత్తుకుపోయాడు. అందుకని ఏం చేశాడు, ఆవిడ గురించే ఆలోచిస్తున్నాడు. సీతాదేవి కోసం ఒక 2000 కిలోమీటర్లు నడిచి వెళ్ళాడు, వెతుక్కుంటూ వెతుక్కుంటూ. మధ్యలో కోతులతో స్నేహం చేశాడు, తెలుగు బండ్లతో స్నేహం చేశాడు, వారధి కట్టాడు, అన్నీ చేశాడు. దేనికోసం? ఒకటే విషయం ఏంటంటే సీతాదేవిని తీసుకురావాలి, ఇక వేరే ఆలోచన లేదు. ఇది మనం రాముడి జీవితంలో మనకు కనిపించేది. అటువంటి వైరాగ్యం మనకు కావాలి, అటువంటి పట్టుదల. వైరాగ్యంతో పాటు చాలా విచిత్రమైన విషయం ఏంటంటే వైరాగ్యంతో పాటు పట్టుదల వస్తుంది. వైరాగ్యానికి పట్టుదలకి ఏమిటో సంబంధం అర్థం కాదు. ఒక విషయాన్ని నేను చేపట్టాను అని కనుక మనం చెప్పేటైతే, దాని గురించే మనం కనుక ఆలోచించేటైతే మనకి గొప్ప పట్టుదల వస్తుంది. మనం అనుకుంటాం, ఏమండి నాకు ఆ పట్టుదల రావట్లేదండి పని చేయడానికి. ఎందుకు పట్టుదల రావట్లేదంటే మనం చాలా విషయాల గురించి ఆలోచిస్తున్నాం, అందుకని మనకి పట్టుదల రావట్లేదు. ఎప్పుడైతే మనం ఒకే విషయాన్ని గురించి ఆలోచిస్తామో అప్పుడు పట్టుదల వస్తుంది మనకి. తర్వాత చివరిగా రాముడు రావణాసురుడితో యుద్ధం చేస్తాడు. యుద్ధం చేసినప్పుడు కానీ, విభీషణుడికి శరణిచ్చినప్పుడు కానీ, యుద్ధం అయిపోయిన తర్వాత కూడా రావణాసురుడి మీద వైరం ఏమీ లేదు. రావణాసురుడు చనిపోయిన తర్వాత ఇంకా లంకతో వైరం ఏం లేదు. లంక మొత్తాన్ని ఎవరికి ఇచ్చేస్తాడు? విభీషణుడికి ఇచ్చేస్తాడు. నువ్వు పరిపాలించుకో అని చెప్తాడు. వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేటప్పుడు కూడా మళ్ళీ భరతుడికి ఏమైనా తన రాజ్యం మీద ఆయనకి ఏమన్నా కొంచెం 14 ఏళ్ళు రాజు కింద ఉన్నాడు కదా భరతుడు, ఈ 14 ఏళ్లలో కొంచెం ఏమైనా మనసు ఏమైనా మారిందేమో, నేనే రాజు కింద ఉంటే బాగుండు అనుకుంటున్నాడేమో అని చెప్పి హనుమంతుడిని పంపిస్తాడు. నువ్వు వెళ్ళి చూడు, ఆయనకేమన్నా అలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయేమో, అవి ఉంటే చెప్పు నాకు వచ్చి, నేను రాను అయోధ్యకి, నేను ఇక్కడే ఉండిపోతాను, ఆయనే పరిపాలించుకొని. ఆ విషయంలో కూడా చివరికి ఎలాగ ఒకే విషయాన్ని గురించి ఆలోచించాలి అని మనకు చూపించాడు. చివరిగా సుభాష్ చంద్రబోస్ ఒక మాట అంటాడు, నాకు కొంచెం వయసు వచ్చే కొద్దీ, నేను ఆలోచించే కొద్దీ నాకేమనిపిస్తుందంటే, భారతదేశం యొక్క సంస్కృతి అనేదాన్ని నిజంగా చెప్పేది ఎవరంటే రామాయణము మహాభారతము అని చెప్తారు. భారతదేశ సంస్కృతిని చక్కగా వివరించేవి భారతదేశ సంస్కృతి మొత్తాన్ని అందులో ఉంది, ఆ కథల్లో ఉంది. ఏమిటి ఆ కథలు? రామాయణం, మహాభారతం. ఇవి ఎవరు ఒకళ్ళకి సంబంధించినవి కావు, ఇవి ప్రపంచం మొత్తానికి సంబంధించినవి. ప్రపంచంలో ప్రతి ఒక్కరి యొక్క ఆస్తి. వాటిని మనం చదివితే మన జీవితంలో మనం ఏమనుకుంటున్నామో ఆ జీవితంలో మనం మరింత మెరుగ్గా మనం జీవించగలుగుతాం. ఇది మనం అర్థం చేసుకోవాలి. రాముడి గురించి ఆలోచించి, ఇప్పుడు రాముడికి దేవాలయాన్ని కట్టారు, చాలా గొప్ప, దేశంలో ఉన్న జనం అందరూ కూడా ఇంచుమించు దాని గురించి ఆలోచిస్తున్నారు. ఇవాళ మీరు కనుక తీసుకుంటే దేశంలో ఉన్న మనుషులందరూ, నిజానికి ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా, ప్రపంచంలో భారతదేశానికి ఏమాత్రం సంబంధం ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ రామాలయం గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఏంటంటే రాముడి యొక్క వ్యక్తిత్వం, రాముడి యొక్క క్యారెక్టర్, ఆ శీలం, అది భారతీయులమైన మనందరి హృదయాల్లో ముద్రపడిపోయింది. వివేకానంద స్వామి మాట అంటారు ఏంటంటే, ప్రపంచంలో మనుషులందరూ పోతే, భారతదేశంలో మనుషులందరూ పోతే, ఐదుగురే మనుషులు మిగిలితే వాళ్ళు కూడా పరమ అనాగరికులైన మనుషులైనా సరే వాళ్ళు రాముడు సీత కథని చెప్పుకుంటారు అని చెప్తారు. రాముడు సీత అనే కథ వాళ్ళ మంచితనము, వాళ్ళ క్యారెక్టరు, వాళ్ళ గొప్పతనము, వాళ్ళ నిజాయితీ, వాళ్ళ సత్యవాక్ పరిపాలన, అవి మన నరనరాల్లోకి వెళ్ళిపోయి, మనం రాముడు లేడు రాముడు లేడు అంటే కుదరదు. మనకి మన భారతదేశంలో ఉన్న మనుషులు ఎవరు కూడా రాముడు లేడని కానీ రాముడిని ప్రశ్నించడం కానీ చేయలేరు, అది సాధ్యం కాదు. రాముడు మనకి దేవుడు, సీతాదేవి మనకి రాణి, మన దేవత రాణి. వాళ్ళిద్దరూ కూడా మన హృదయాల్లో ఎల్లకాలం తిష్ట వేసుకుని ఉండాలి. అందుకోసం ఇవాళ జరిగిన పని ఇంకొక దేవాలయం, మంచి దేవాలయం, చాలా పెద్ద దేవాలయం, చక్కటి దేవాలయం. దానివల్ల మనం ఆ పని మరింత బాగా చేయగలుగుతాం, రాముని మరింత బాగా గుర్తుపెట్టుకోగలుగుతాం. ఈ రోజున ఈ విధంగా రాముణ్ణి స్మరించుకునే అవకాశం మనందరికీ కలిగింది. ఇప్పుడు కొద్దిసేపు మనందరం కలిసి సంకీర్తన చేద్దాం. రావడం మీద మన పిల్లలందరూ కూడా తయారై ఉన్నారు, కొన్ని పాటలు పాడతారు, మనం అందరం విందాం. అర్థమా?